నమస్తే, welcome to A S P nine News. Telangana ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడు నెలలు గడిచింది. అయితే ఈ ఏడు నెలల్లో ప్రభుత్వం తన యాక్టివిటీస్ చేసుకుంటూ వెళ్తుంది. అయితే ఇప్పుడు సమస్య ఏంటి అంటే, ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్నప్పటికీ విద్యా సంవత్సరం జూన్ నుండి మొదలవుతుంది ఎప్పుడైనా విద్యా సంవత్సరం. అయితే ఈ ఏడు నెలల్లో విద్యాశాఖను ఏర్పాటు చేయలేకపోయింది గవర్నమెంట్. అయితే మందుకు శాఖను ఏర్పాటు చేసినటువంటి గవర్నమెంట్ మరి విద్యార్థుల భవిష్యత్తు కోసం, విద్యార్థుల కోసం పాటుపడేటువంటి విద్యాశాఖకు ఒక మంత్రిని ఇవ్వకపోవడం, విద్యా స- విద్యా సంస్థలలో కానీ విద్యార్థుల్లో కానీ ఏమైనా సమస్యలు ఉంటే ఏ మంత్రికి చెప్పుకో అంటే ఎవరికి చెప్పుకోవాలా, ఏ ఎవరి దృష్టికి తీసుకువెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడు వి- విద్యా లోకం ఉంది. అయితే ఈ విద్యకు సంబంధించి ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం అనేది విద్యా శాఖకు మంత్రిని నియమించాలి, ఆ విద్యా శాఖను బలోపేతం చేయాలి. ఇంతవరకు ఆ విద్యా పాఠశాలలో కానీ ఆ మిగతా కాలేజీలలో కానీ సరైన సదుపాయాల విషయంలో కొంత ఆ, అసహనంగా ఉన్నారు, కొంత ఎవరికి చెప్పాలో తెలియని పరిస్థితులలో ఉన్నారు. అలాగే యూనివర్సిటీకి వచ్చేసరికి యూనివర్సిటీలో ఇంతవరకు వీసీల నియామకం అనేది కూడా వీసీల నియామకం జరగలేదు. అయితే దీనికి స- సంబంధించి దయచేసి ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం స్పందించి విద్యకు అలాగే హోం శాఖ హోంశాఖ కూడా హోమ్ మినిస్టర్ని నియమించాల్సిందిగా. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం సీజన్, ఇప్పుడు డిజాస్టర్స్ అనేవి ఇప్పుడు కొంత ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున ముఖ్యమంత్రి గారు ప్రతి చోటకి వెళ్ళలేరు. ఎందుకంటే ముఖ్యమంత్రి అన్ని చోట్లకు వెళ్ళాలంటే కొంత ఆ, ఏది ట్రాఫిక్ కానీ కొంత అంతరాయము, కొన్ని రూల్స్ బ్రేక్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దయ దయచేసి అన్ని చోట్లకు ముఖ్యమంత్రి వెళ్ళలేడు కాబట్టి ఈ రెండు మంత్రులు విద్యకు కానీ హోంశాఖకు కానీ రెండింటికి మంత్రులు నియమిస్తే కొంత వ్యవస్థ సక్రమంగా ఉంటుందని చెప్పేసి కొన్ని వర్గాలు అంటే కొంత మేధావర్గం అభిప్రాయపడుతుంది. దయచేసి విద్యకు మాత్రం విద్యాశాఖ మంత్రిని ఖ- తొందరగా నియమించే ప్రయత్నం చేయాలని చెప్పేసి మంత్రిని నియమించి విద్యాశాఖలో ఉన్నటువంటి సమస్యలను తొలగించాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది.